హలో పిల్లలు, ఈరోజు మనం ఒక అందమైన కథ విందామండి. ఇది చంద్రమ్మ, చందమామ కథ. ఒక పారిలో చంద్రమ్మ అనే చిన్న పాపుండేది. అందరూ ఇష్టపడే పసి మనసు ఆ పాపది. రాత్రిళ్ళు చందమామను చూస్తూ ఎంతో మురిసిపోయేది. ఒక రాత్రి చంద్రమ్మకు నిద్ర రాలేదు. బయటకు వచ్చి అంగట్లో నిలబడి చందమామను చూస్తూ, చందమామ, నువ్వు నా దగ్గరికి వస్తే ఎంత బాగుంటుందో అనుకుంది. ఆ మాటలకు చందమామ నవ్వుతూ, చిన్నారి, నేను నీ దగ్గరకు రావాలంటే ఆకాశం నుండి దిగి రావాలి. అప్పుడు నేను నీతోనే ఉంటాను. కానీ నేనిచ్చే వెన్నెల ఎప్పుడూ నీ చుట్టూ ఉంటుంది కదా అన్నాడు. చంద్రమ్మ సంతోషంగా, అవును చందమామ, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు. నీ వెన్నెల నాకు దారి చూపిస్తుంది అంటూ చందమామను చూసింది. ఈ కథ ద్వారా చంద్రమ్మ తల్లిదండ్రులు తన చుట్టూ ఉన్న ప్రకృతిని, జీవాన్ని, వెలుగును ఎలా ప్రేమించాలో నేర్పించారు. ఇప్పుడు మీరు కూడా రాత్రిళ్ళు చందమామను చూసి అతనితో మాట్లాడండి. అతని వెన్నెల ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. మన కథ ఇక్కడితో అయిపోయింది. రేపు మళ్ళీ కలుద్దాం. సంతోషంగా ఉండండి.